Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. ఈ హైదరాబాద్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అన్నమాట. తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై ఎనిమిదో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ హైదరాబాద్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఉన్నాయి, చిన్న బాక్సులు పదహైదు కిలోల బాక్సులు కూడా ఉన్నాయి. ఈ హైదరాబాద్లో చిన్న బాక్సులు చూసుకుంటే వంద రూపాయల నుంచి ఎనిమిది వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. అలాగే పెద్ద బాక్సులు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై, వెయ్యిన్ని యాభై, పదకొండు వందల యాభై, పన్నెండు వందల యాభై, పదమూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. హైదరాబాద్ మార్కెట్ పదమూడు వందలు ఈరోజు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా వరకు అయితే స్టాక్ తక్కువగా వచ్చింది. దానివల్ల రేట్లు అనేది సూపర్గా పోతున్నాయి హైదరాబాద్ మార్కెట్లో. టమాటా ధరలు మంచి క్వాలిటీ కూడా ఉంది కాబట్టి రేట్ అనేది పలుకుతుందన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.